నా పేరు పిల్లి చంద్రశేఖరు, యాభై నాలుగో వార్డు, శంకరపేట గ్రామం. ఇక్కడ జీవీఎంసీ ప్రభుత్వ స్థలాన్ని కాలువపై కంటైనర్ పెట్టి త్రీ స్టార్ వాకర్స్ క్లబ్ అని వాళ్ళు ఒక ఆఫీస్ కమ్ లైబ్రరీ అని కంటైనర్ని పెట్టి కబ్జా చేశారని స్పందనలో జీవీఎంసీ వాళ్ళకి కంప్లైంట్ చేస్తే, తీరా అక్కడ సూర్యనగర్లో ఒక ఏ వెంకటరమణ అనే వ్యక్తి నన్ను నరికేస్తాను, నువ్వు స్పందనలో కంప్లైంట్ ఇచ్చావు, మరియు మా తల్లిదండ్రులను లంజా కొడక అనేసి తిడుతున్నాడండి. ఈ విధంగా నేను ప్రాణహాని ఉందని నేను అధికారులు చెప్పినా సరే నాకు స్పందించడం లేదు. ఈ ప్రభుత్వ స్థలాలని ఇలా కబ్జా చేస్తున్నారని స్పందనలో కంప్లైంట్ ఇచ్చినందుకు ఈ విధంగా నాపై కక్షపూరితంగా త్రీ స్టార్ వాకర్స్ క్లబ్ వాళ్ళు మరియు ఈ Suryanagar near fifth town police station Kancharapalem నివాసం ఉంటున్న ఏ వెంకటరమణ అనే వ్యక్తి వల్ల నాకు ప్రాణహాని ఉందని అధికారులైన మీకు నేను ముందుగా చెప్పుకుంటున్నాను. దయచేసి అధికారులు నాకు సాయం చేస్తారని, ప్రభుత్వ స్థలాలను కాపాడవలసిందిగా మీకు ముందుగా చెప్తున్నానని, నాపై ప్రాణహాని తలపెడుతున్న వారిపై చట్టపరమైన చర్యలు తీసుకుంటారని అధికారులను ప్రతి ఒక్కరికి పేరు పేరున నేను కన్నీటితో ప్రార్థిస్తున్నాను.